నమస్తే, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత. కావలి ముసునూరులో కాపు కులస్తులు సూరిశెట్టి సురేష్ పై కత్తితో దాడి చేసిన సంఘటనను నిరసిస్తూ కావలి నియోజకవర్గ కాపు ఐక్య వేదిక ఆధ్వర్యంలో కాపులు రోడ్డెక్కారు. ఆదివారం నాడు స్థానిక railway road coronation reading room వద్ద పార్టీలకు అతీతంగా కాపులు ఐక్యమై కాపులపై దాడులను నశించాలి అంటూ నినాదాలు చేస్తూ డీఎస్పీ ఆఫీస్ కి చేరుకొని వినతి పత్రం అందజేసి అనంతరం ట్రంక్ రోడ్లో ర్యాలీగా రూరల్ స్టేషన్ చేరుకొని రూరల్ సీఐ రాజేష్ కు వినతి పత్రాన్ని అందజేసి దాడి కేసులో మిగతా ముద్దాయిలను అరెస్టు చేసి సూరిశెట్టి సురేష్ కుటుంబానికి న్యాయం చేయాలని, లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకు పూనుకుంటామని పేర్కొన్నారు. ఈ సందర్భంగా కాపు నాయకులు డాక్టర్ ప్రభాకర్ నాయుడు మాట్లాడుతూ తమ కులస్తుడైన సూరిశెట్టి సురేష్ పై దాడి దారుణమని, కాపులపై దాడులు చేస్తే చూస్తూ ఊరుకోమని ఉద్యమిస్తామన్నారు. సురేష్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాడి వారి కుటుంబానికి అండగా ఉంటామని అన్నారు. ఈ నిరసన కార్యక్రమంలో దేవరకొండ శ్రీను, మండలి కృష్ణారావు, సమ్మన్న వెంకట సుబ్బయ్య, దామిశెట్టి శ్రీనివాసనాయుడు, తిరుమలశెట్టి మహేష్, మలిశెట్టి వెంకటేశ్వర్లు, పబ్బసాయి, వెంగళశెట్టి కళ్యాణి పాల్గొన్నారు.
ముసునూరు గ్రామంలో జరిగిన అతి కిరాతకమైన హత్య, ప్రపంచం చరిత్ర అసహించుకునే చర్య. ఒక కుటుంబం అన్యాయం అయిపోయింది కంప్లీట్గా.
అందరూ కూడా పోలీస్ శాఖ చెప్పేది ఏంటంటే సివిల్ నేచర్లో మేము జోక్యం చేసుకోలేమని చెప్పేసి పోలీస్ శాఖకి మేము తెలియజేస్తున్నాం. Thank you. దీని మీద లోతుగా.
జరిగిన అతి కిరాతకమైన హత్య సభ్య సమాజము చరిత్ర అసహించుకునే చర్య. దీంట్లో సూరిశెట్టి సురేష్ అక్కడికక్కడే కత్తిపోట్లకు మరణించడం జరిగింది. మరి వారి కుటుంబ సభ్యులను కూడా, మహిళలను కూడా గమనించకుండా విచక్షణారహితంగా వాళ్లను పొడిచి గాయపరచడం జరిగింది. ఇది ఒక ప్లాన్డ్గా జరిగిన మర్డర్. మేము ఎవరిని పేర్లు పెట్టి దూషించడం లేదు. సమాజానికి మేము తెలియజేస్తున్నాం. ఈరోజు కాపులకు, రేపు ఇంకొక బీసీలకు, ఇంకొక మైనారిటీలకు ఇదే రకమైన అన్యాయం జరుగుతుంది. వారి వెంట కూడా మేము నిలబడతాం. దీనిలో నిందితులను కొంతమంది వాళ్ళు ఆల్రెడీ అదుపులో తీసుకున్నారు. దీని వెనకాల ఇంకా ఎంతోమంది ఉన్నారు. మరికొందరని కూడా ఆమె కొంచెం డిప్రెషన్లో సురేష్ భార్య చెప్పలేకపోయింది. మా కాపు కులస్తులకు ఈ దర్యాప్తు కార్యక్రమంలో కానీ నిందితులను అరెస్ట్ చేయడంలో కానీ వాళ్లకు తగిన శిక్ష విధించడంలో కానీ ఏదైనా ప్రలోభాలకు లోబడి ఎవరైనా సరే అన్యాయం జరిగిందంటే మేము ఉద్యమాన్ని లేపెడతాం. మా భవిష్యత్తు కార్యాచరణ సమితిలో మేమంతా కమిటీ చేసుకుని పెద్దలతో ఒక కార్యాచరణ సమితిలో మేము ఏర్పాటు చేస్తాం. దాంట్లో తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది.
అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ టెన్ న్యూస్.